जै श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता वकटव अध्यायमु अर्जुनविषादयोगमुरवयवश्लोकम् अध व्यवस्थितान दृष्ट्वा धार्तराष्ट्रान् कपिध्वजः प्रवृत्ते శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవ అర్జునుడి రథం మీద ఒక ధ్వజం ఒక జెండా ఉంది ఆ ధ్వజం పైన హనుమంతుడు ఉన్నాడు అట్లా హనుమధ్వజము కలిగి ఉన్నటువంటి రథములో ఉన్న అర్జునుడు యుద్ధానికి సిద్ధముగా ఉన్నటువంటి ధృతరాష్ట్ర కుమారులందరినీ చూసి ఇక తన వింటిని ఎక్కుపెట్టాడు ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం సమాజ శ్రేయస్సు కోసం కృషి చేయడానికి నిరంతరము సిద్ధముగా ఉందాం హనుమంతుడు మనకు సదా అండగా ఉంటాడు దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజ ప్రవృత్తే శస్త్రంపాతే ధనుద్యమ్య పాండవ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకా శ్రీసుకయోగేంద్రులవారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతిమయరవోభినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య చైవ నరో దేవీం సరస్వతీం వ్యాసం తదిరయేత్ శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కందములో సూతమహాముని సోనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్షిణరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షణరేంద్ర వామనుడు బలిచక్రవర్తితో ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ మహారాజా చక్రవర్తి లాంటి వారందరూ సప్తద్వీప ఆధిపత్యాన్ని పొంది కూడా తృప్తి పొందలేదు అంటే మనము ఎంత ఇచ్చినా సరే ఇంద్రియాలు ఇక చాలు అని అననే అనవు ఆశాపాసంబు తాన్ కడు నిడుపు ఆశ అనేటటువంటి త్రాడు చాలా పొడవైనటువంటి త్రాడు లేదు అంతంబు దానికి అంతమే లేదు రాజేంద్ర ఓ రాజా ఈ భూమండలమంతా తమ స్వాధీనములో ఉన్నా సరే చక్రవర్తి లాంటి గొప్ప గొప్ప వారందరూ వారి వారి ఆశకు అంతాన్ని చూడలేకపోయారు అందుకని యదృచ్ఛాలాభతుష్ట తేజో విప్రస్య వర్ధతే లభించినటువంటి దానితో తృప్తి చెందేటటువంటి బ్రాహ్మణుని యొక్క తేజస్సు నిరంతరము వృద్ధి చెందుతూనే ఉంటుంది కానీ అసంతోషాత్ తత్ప్రశామ్యతీ అసంతృప్తిగా ఉండేటటువంటి వాడికి ఆ అసంతోషముగా ఉండేటటువంటి వాడికి తన తేజస్సు అంతా ఎప్పటికప్పుడు తగ్గిపోతూనే ఉంటుంది ఎట్లా ఉంటుందంటే నీరు అగ్నిని ఏ రకముగా చల్లారుస్తుందో అసంతృప్తి అనేటటువంటిది ఆ మనిషిలోని తేజస్సునంతటిని కూడా నశింపచేస్తుంది తస్మాత్ త్రీని వృణే అందుకని నేను అడిగినటువంటి మూడు అడుగుల స్థలాన్ని మాత్రమే నాకు ఇస్తే చాలు నాకు ఎంత అవసరమో అంతే అడిగాను అని వామనుడు అనగానే బలిచక్రవర్తి నవ్వి సరే నీకెంత కావాలో అంతే తీసుకో వాంచాతః ప్రతిగృహ్యతాం ఇంకేం చేస్తావు నువ్వు అంతే అడుగుతున్నావు కనుక అంతే ఇస్తాను అని బలిచక్రవర్తి ఇక ఆ మూడు అడుగుల స్థలాన్ని ఆ వామనుడికి దానమివ్వడానికి సిద్ధపడుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ॐ श्रीकृष्णपरब्रह्मणे नमः अस्मत गुरुभ्यो नमः मुकुन्दमाला कृष्णो रक्षतु नो जगत्त्रयगुरुः कृष्णं नमस्याम्यहं कृष्णेनामरशत्रवो विनिहताः कृष्णाय तस्मै नमः कृष्णादेव समुत्थितं जगदिदम् कृष्णस्य दासोऽस्म्यहं कृष्णे तिष्ठति विश्वमेतदखिलं हे कृष्ण संरक्ष मां श्रीमद्भगवद्गीता वकटव अध्यायमुरवयव श्लोकमु अधव्यवस्थितान् दृष्ट्वा धार्तराष्ट्रान् कपिध्वजः प्रवृत्ते शस्त्रसम्पाते धनुरुद्यम्य पाण्डवः अधव्यवस्थितान् दृष्ट्वा धर्तराष्ट्रान् कपिध्वजः प्रवृत्ते शस्त्रसम्पाते धनुरुद्यम्य पाण्डवः श्रीमन्नारायण करिष्येवचनं तव सर्वं श्रीकृष्णार्पणमस्तु जै श्रीमन्नारायण